అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం భీష్మ ఏకాదశి. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ రోజునే కురుకుల యోధుడు భగవంతుడిలో ఐక్యమైన రోజు. భీష్ముడు పాండవులకు చేసిన మహోపదేశం విష్ణు సహస్రనామం. కురుక్షేత్ర సంర సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అపశ్యమైపైన ఉన్నాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు పాండవులతో పాచికలాడుతూ గోపాలుడు హఠాత్ హఠాత్తుగా ఆగిపోయాడు. దీనికి కలవరపడిన పాండవులు ఏమైంది శ్రీకృష్ణ అని కృష్ణుణ్ణి ప్రశ్నించారు. కురుక్షేత్రంలో అంపశమైన పవలించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడని ఆ జగన్నాటక సూత్రధారి సమాధానమిస్తాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది, మీరు కూడా నాతో రండి అని పాండవులకు తెలిపాడు. ఎందుకంటే భీష్ముడు ఆస్తిక్రైగాసురుడు, ధర్మశాస్త్రాలను అవపోసనం పట్టిన పూర్తి ఆకలింపు చేసుకున్న మహనీయుడు. ఏ ధర్మ సందేహాన్నైనా ప్రాణానికంగా తీర్చగలిగే ప్రామాణికంగా తీర్చగలిగే ఏకైక మహాభావ మహానుభావుడు దేహం నుంచి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలన్నీ తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. కాబట్టి సూక్ష్మ విషయాలను తెలుసుకోవటానికి రండి అని భీష్మ పితామహుడి చెంతకు తీసుకువస్తాడు శ్రీకృష్ణుడు. సుమారు మూడు పక్షాల నుంచి అంపశయ్యపై పడి ఉన్నాడు భీష్ముడు. దేహమంతా బాణాలతో గుచ్చుకొని పూర్తిగా శక్తి క్షీణించిపోయింది. మాఘమాసంలో ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ నీరు ఆహారం స్వీకరించకుండా ఉన్నాడు. తాను కోరుకుంటే మరణం చెంతకు వస్తుంది, కానీ ఇన్ని బాధలను భరిస్తూ ఉత్తరాయణం వరకు ఉండాలి అని కోరుకుంటాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుడిని తలుచుకున్నాడు. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు భీష్ముడు. అంతటి జ్ఞానం కలిగిన మహనీయులను ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. అలాంటి వాళ్ళు ఏ రోజు నిష్క్రమించినా వైకుంఠం ప్రాప్తి కలుగుతుంది. భీష్ముడు తనకి మాతా పిత భ్రాత నివాస శరణం సుహృతుగతి గమ్యం స్వ గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహనీయుడు. ఆయనకు సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించాడు. అయితే తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా గాంగేయుడికి జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి పాపం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి లభించడదట. ఇంతకీ భీష్మ పితామహుడు చేసిన దోషం ఏంటి అంటే, పాండవ పత్ని ద్రౌపదికి నిండు సభలో అంతటి అవమానం జరుగుతున్నా ఏమీ చేయలేకపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువైన వశిష్ఠుడు ఆమెతో ఇలా చెప్పారట.
ద్రౌపది, ఇతరులు తొలగించలేని ఆపదలు కలిగినప్పుడు శ్రీహరిని స్మరించుకోమన్నాడు. కురుసభలో వస్త్రాపహరణం జరుగుతుంటే అతి పరాక్రమైనవంతులైన ఐదుగురు భర్తలు ఆమె గౌరవాన్ని కాపాడలేకపోయారు. వారు కేవలం సామాన్య ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. కృష్ణుడు తన భక్తికి జరిగిన తన భక్తులకు జరిగిన అవమానాన్ని ఎప్పుడూ సహించలేడు. కాబట్టి అలా చేసినందుకు కౌరవులను మట్టుపెట్టాడు. పాండవులు కూడా అదే గది పట్టేది. కానీ అలా చేస్తే చివర తన ఎవరికి రక్షించాలనే ఆమెకే నష్టం జరుగుతుందని భావించాడు. ఈ విషయాన్ని సాక్షాత్ ఆ భగవంతుడే అర్జునుడితో చెప్పాడట. ద్రౌపదికి ఎప్పుడు అవమానం జరిగిందో అప్పుడే వారిని తీసి పాడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితాల్లా ఉన్నారే తప్ప ఆ గౌరవాన్ని నీకు కట్టబెట్టేయాలని యుద్ధం చేయమంటూ అర్జునుడితో శ్రీకృష్ణుడు అన్నాడట. భీష్ముడు ఆనాడు ధర్మరాజును లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని ప్రశ్నించిందట. అందుకు భీష్ముడు, అవును తల్లి, నా సందే నా దేహం నా ఆధీనంలో లేదు, అది దుర్యోధనుడిది సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదు అంటాడు. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నాడని చెప్పాడు. కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిపోయిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవటానికే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను బోధించవచ్చని పాండవులకు ఎన్నో సూత్రాలను బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్ముడికి నొప్పి నుంచి ఉపశమనం కలిగేలా వరాన్ని ప్రసాదించి ధర్మసూత్రాలను చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు ప్రశ్నిస్తాడు. నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదని శ్రీకృష్ణుడు బదులిచ్చాడట. నేను చెప్తే అది తత్వం, నీవు చెప్తే అది తత్వద్రష్టం. తత్వాన్ని చూసేవాడు దాని గురించి చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు. నేల తన సారాన్ని చెప్పగలదా? అందులో పండిన మొక్క చెప్పుతుంది. ఎంత సారమో అలాగే అనుభవజ్ఞుడైన నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటివారు. నీరు ఉంటుంది కానీ పానయో పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యమవుతుంది. అందుకే భగవద్గానం నేరుగా కాకుండా తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితమని జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు వరమిచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు.
భగవద్గీత ఆయన నేరుగా చెప్పాడు. విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. కాబట్టి విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మోక్షం కలుగుతుంది. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున ఎవరైతే సహస్రనామాలను అంటే విష్ణు సహస్రనామాలను చదువుతారో వాళ్ళకి సాక్షాత్ వైకుంఠ మోక్షం అనేది కలుగుతుంది. ఇక భీష్మ ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుంటే, వ్యాసుడు భారతాన్ని ప్రజలకు అందించి ఉండవచ్చు, కానీ భీష్ముడే గనుక లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం తన సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తన ద్వారా కలిగే సంతానం వల్ల ఆ త్యాగం ఎక్కడ పొల్లిపోతుందో అన్న సంశయంతో ఆజన్మాంతం పెళ్లి చేసుకోనంటూ భీషణ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు భీష్ముడు. తన కోరుకున్న సమయంలో తనువుని చాలించగలే వరం ఉంది. అందుకే ఆయన మార్గశిర మాసంలో అంపశయ్య మీదికి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉన్నాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకోమని ఆ కృష్ణ పరమాత్ముని వేడుకున్నాడు. భీష్ముడు జీవితం యావత్తు పరిపక్వంగానే గడిచింది. ఇక తన మరణం సమయంలో తన విశిష్టతను చాటుకున్నాడు. ఈ కురువృద్ధుడు తనను చూసేందుకు అంపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశమంతా బోధించాడు. పాండవులతో పాటు ఉన్న కృష్ణుని వేనోళ్ల సుత్తిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికారు. అలాంటి భీష్ముని కొలుచుకునేందుకు ఆయన నిర్వహణ చెందిన తరువాత వచ్చే ఏకాదశి భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాము. ప్రతి ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి వరకు కూడా ఉపవాసం ఉండమని, ఏకాదశి రాత్రి వేళ జాగారం చేయమని పెద్దలు చెప్తారు. దీంతో పాటుగా విష్ణు పూజకు ఈ వేళ చాలా విశేష ప్రాధాన్యత ఉంది. భీష్ముడు అందించిన విశ విష్ణు సహస్రనామాలను ఈనాడు జపిస్తే విశేష ఫలితం దక్కుతుంది. అందుకనే ఈ రోజుని శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుచుకోబడుతుంది. భగవద్గీతను పఠించేందుకు కూడా ఇది అనువైన రోజని అంటారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా సరే విజయవంతంగా పూర్తవుతుందని ఓ నమ్మకం. అందుకని ఆ పేరు. ఇక భీష్ముడు భారతీయులందరూ కూడా పూర్వీకుడే. ఆచార్యునిగా భర భరతవంశంలోని ఆది పురుషునిగా ఈయన మనకు స్మరణీయుడే. అందుకే ఈ రోజున ఆయనకు తర్పణాలను విడవాలని సూచిస్తున్నారు పెద్దలు. ఈ రోజున భీష్ముని తన పూర్వజునిగా భావిస్తే ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయని పెద్దలు చెబుతున్నారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు ఛత్రం, చెప్పులు, జలపా జలపాత వస్త్రాలు దానం చేయమని సూచిస్తున్నారు. రథసప్తమి నుంచి సూర్యుని తీవ్రత పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా ఈ సూచన చేసి ఉండొచ్చు.
భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ ఐదు రోజులు భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులను కేటాయిస్తారు. మనం తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది. పైగా విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తూ భీష్ముణ్ణి తలుచుకుంటూ సాగే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుందట. కాబట్టి ఈ యొక్క భీష్మ ఏకాదశి రోజున మనం వీలైనంత వరకు భీష్ముడికి కూడా నీళ్లు వదిలి తర్పణ అనేది ఇచ్చినట్లయితే చాలా మంచిది అని చెప్పబడుతుంది. విన్నారు కదా అండి ఈ భీష్మ ఏకాదశి విశిష్టత. ఈ కథలు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని, ఆశీర్వాదంతో అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.